ఉండాలి, దీపవృక్షము ఉండాలి, మందసము ఉండాలి, కరుణాపీఠము ఉండాలి, ధూప వేదిక ఉండాలి, అలాగనే రొట్టెల బల్ల ఉండాలి, దహన బలిపీఠము ఉండాలి. ఇదిగో ఆ మందిరములో కావాల్సినవన్నీ ఈ రకంగా ఉండాలి. అయ్యా ఓకే చేద్దామయ్యా, ఇబ్బంది లేదు. అయితే ఇది ఎలా ఉండాలంటే మోషే బంగారముతో దీన్ని చేయాలి, వెండితో దీన్ని చేయాలి, పరిశుద్ధతగా దీన్ని చేయాలి. ఓకేనైనా, నీకన్నా ఎక్కువ ఏది లేదనైనా ఖచ్చితంగా చేస్తామయ్యా. అయ్యా ఇదిగో నీకంటే నీ మించిన గొప్ప పని ఏది ఈ భూమి మీద మాకు లేదు. నీవు ఒక స్థలం అడుగుతున్నావు కాబట్టి నీవు మా దగ్గర ఉండనీకి, నీవు మాలో నివాసము చేయనీకి ఇదిగో ఒక గుడారం అడుగుతున్నావు కాబట్టి మేము దాన్ని కట్టనీకి పూనుకున్నాం. అన్ని మాట్లాడుతున్నాడు, అన్ని చెబుతున్నాడు, అన్ని చేస్తున్నాడు. అన్ని దగ్గరకు వచ్చేసరికి చివరికి వచ్చి ప్రభు అంటున్నాడు, మోషే ఈ మందిరమును కట్టించనీకి నీవు కాదు, బెసలెలు అనే వానిని నేను ఎన్నుకున్నాను అన్నాడు. ఎవరిని ఎన్నుకున్నాడంట? బెసలెలు. చెప్పండి, బెసలెలు చెప్పండి. ఎవరిని ఎన్నుకున్నాడంట ప్రభువు? అయ్యా మోషే ఏమన్నా తక్కువాడా? అమ్మా మోషే ఇంజనీర్, ఇంజనీర్ మోషే మామూలోడు కాదు. అలాంటి మోషేతో ప్రభు అంటున్నాడు, మోషే ఈ మందిరాన్ని కట్టనీకి, ఈ ప్రత్యక్ష గుడారాన్ని నిర్మించనీకి, ఈ ప్రత్యక్ష గుడారం ఉండనీకి నిన్ను నేను ఎన్నుకోలేదు, కానీ హూరు మనవడును ఊరు కుమారుడైన బెసలేలు నేను ఎన్నుకున్నాను. అతని చేతి ద్వారా ఈ ప్రత్యక్ష గుడారము నిర్మించబడాలి. ఎవరి ద్వారా నిర్మించబడాలంట? బెసలెల్లు. చెప్పండి, బెసలెల్లు చెప్పండి, చెప్పండి గట్టిగా. మందిరం ఎవరు కట్టాలంట? ఏమో చెప్పండి. ఇశ్రాయేలీలు ఐగుప్తుల నుంచి వచ్చిన తర్వాత అరణ్య యాత్రలో ఉన్నారు. ఎక్కడున్నారు? అరణ్య యాత్రలో దేవుడు మాట్లాడిన మాట, దేవుడు చెప్పిన మాట, దేవుడుకు వారు విధించిన విధి, దేవుడికి వారికి చెప్పిన కట్టడాలు, ఈ మాటలను చెప్పాడు. ధర్మశాస్త్రాన్ని ఆ రెండు పలకలని ప్రభు చే రాతి ద్వారా మోషే చేతులకి పద ఆజ్ఞలు ఇచ్చి, ఆ పద ఆజ్ఞలు ఇచ్చక ముందు ప్రభు చెప్పిన మాట, నా కొరకు ఒక మందసము కావాలి, ఆర్క్ ఆఫ్ కోవెనెంట్ కావాలి, ఇదిగో ప్రత్యక్ష గుడారము కావాలి. మోషే దాన్ని నిర్మించాల్సింది ఎవరు అనంటే బెసలెలు. అతడి చేతి ద్వారా, అతని చేతి పని ద్వారా ఈ ప్రత్యక్ష గుడారము నిర్మించబడాలి.